అందరికీ నమస్కారం. చీకటి దీపాలు 9వ ఎపిసోడు చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కరుణ నుంచి ఏ సమాధానం రాలేదు. ఆమె పెదవి విప్పలేదు. నీ అభిప్రాయం చెప్పు, మళ్ళీ నేను రాత్రికి వెళ్ళిపోవాలి అన్నాడు తిరిగి ప్రసాద్. అభిప్రాయానికి ఏముందన్నయ్య, భారతికి మ్యాథ్స్ సెటిల్ అయితే చాలా సంతోషమే, చేసేయండి దానికి. దాని సంగతి కాదు నేను అడిగింది, నీ విషయం. క్షమించన్నయ్యా, నేను రాను. నా దృష్టి అటు పోవడం లేదు. ఏమైనా అసలు నా స్థితి నీకు తెలుసు. చూస్తూ చూస్తూ ఇంత అందవికారిగా ఉన్న నన్నెవరు చేసుకుంటారు చెప్పు. ఎలాగో కుదరదని తెలిసి ఈ ఆర్భాటమంతా అనవసరం. ఆనక నాకు బాధ, మీకు బాధే. అలా నిరాశపడితే ఎలానే కరుణ. అన్నీ మనకు అనుకూలంగానే అవుతాయని ఆశిస్తాం. ఆ ఆశతోనే ప్రయత్నం చేస్తూ ఉండాలి. నిజమే, ప్రతి ప్రయత్నానికి నిరాశ ఎదురవుతూ ఉంటే ఇంకా ఆశకు తావు ఎక్కడుంది అన్నయ్య. అయినా చెప్తున్నానుగా, నాకిప్పుడే పెళ్లి మీద కోరిక లేదు. మరి ఇంకెప్పుడు ఉంటుంది? అసలు ఉండకపోవచ్చునేమో కూడా. కానీ భారతి వివాహానికి నేను ఎప్పుడూ అడ్డు కాకూడదు, కాను కూడా అని నువ్వనుకుంటున్నావు. కానీ భారతి కంటే పెద్దదానివి, నీకు వివాహం కాలేదు అంటే ఎలా ఉంటుంది చెప్పు? బాగుంది. నాకు భారతికి సహస్రం తేడా ఉంది. అందచందాలు లేకపోవడం వల్లనే కదా నేను ఎవ్వరికి నచ్చడం లేదు. అలాని మానుకుంటామా? నీకంటే హీనంగా ఉన్న వాళ్ళకి ఎంతమందికి వివాహాలు కావడం లేదు, మనం చూడడం లేదా? మన ప్రయత్నం మనం చేయాలి కదా, ఆ లోపం ఉండకూడదు. సరేలే, తర్వాత ఎప్పుడైనా వస్తాను. ఇప్పుడు మాత్రం సెలవు పెట్టడానికి వీల్లేదు. ఆఫీస్లో రేపు వారం ఇన్స్పెక్షన్ ఉంది, అందుకని ఆఫీస్ పని కూడా హెవీగా ఉంది అంటూ గ్లాసులు పట్టుకొని వెళ్ళిపోయింది. అంతకంటే ఆ విషయం మీద చర్చ జరగడం ఇష్టం లేక స్టవ్ మీద స్నానానికి నీళ్లు పడేసి గిన్నెలు గ్లాసులు కడిగింది. ఆ తర్వాత ముందు నువ్వు స్నానం చేయి, తర్వాత నేను చేస్తాను అంది కరుణ. అలాగే, నాకు వంట మాత్రం చేయకు, ఈ పూటకి ఏ హోటల్లోనే చేసొస్తాను అన్నాడు ప్రసాద్. అదేంటి హోటల్లో ఎందుకు? ఇప్పుడు ఎలాగో నా కోసం వంట చేయాలి, అలాగే నీకును అంది కరుణ. ఎందుకు చెప్తున్నానో వినవే. నువ్విప్పుడు వంట మొదలుపెట్టి నాకు వడ్డించి నువ్వు తిని వెళ్ళేసరికి ఆఫీస్లో లంచ్ టైం అవుతుంది. ఎలాగో పని మీద నేను బయటికి వెళ్తున్నాను, వచ్చేసరికి ఎంత సమయం పడుతుందో.
అసలు నాకు ఇప్పుడు ఆకలిగా లేదు అన్నాడు ప్రసాదు స్నానానికి బాత్రూంకి ప్రయాణమవుతూ. సరేలే, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా ముందు అంది కరుణ జడ పాయలు విప్పుకుంటూ. ప్రసాద్ వెళ్ళాడు. అతను స్నానం చేసి వచ్చే లోపల జడ వేసుకోవడం పూర్తి చేసి, నేను ఇప్పుడే వస్తానుండు అన్నయ్య అంటూ హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు తీసుకుని బయటికి వెళ్తున్న కరుణను, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు ప్రసాద్. బొంబాయి రవ్వ ఉంది, ఈ పూట అన్నం వండకుండా ఉప్మా చేస్తాను, నీకు నాకు కూడా పనికొస్తుంది, సాయంత్రం ఏకంగా వంట చేసుకోవచ్చు. ఉప్మాలోకి పచ్చిమిరపకాయలు కరివేపాకు లేవు, అలా సందు చివర కొట్టుకు వెళ్ళి తీసుకొస్తాను అంటూనే వెళ్ళిపోయింది కరుణ. తిరిగి వచ్చి స్నానం కానిచ్చి వచ్చాక ఉప్మా తయారు చేయడంలో పడింది. ఎంతలో వరలక్ష్మి ఎందుకో రాబోయి మంచం మీద కూర్చుని ఏవో కాగితాలు చూసుకుంటున్న ప్రసాదం చూసి వెనక్కి తగ్గింది. అది గమనించి కరుణ, పర్వాలేదు రండి పిన్నిగారు, మా అన్నయ్య పొద్దునే వచ్చాడు అంది. కరుణ మాటలకు ఒకసారి తలెత్తి చూశాడు ప్రసాద్. అతడిని చూసి ఆవిడ సంకోచ పడుతోందని గ్రహించి ప్రసాద్ లేచి అటువైపు కిటికీ దగ్గరకు తిరిగి నుంచున్నాడు. అబ్బే ఏం లేదమ్మా, ఈ మధ్యన ఎప్పుడో కాకరకాయ పులుసు కూర ఇష్టమన్నావు కదూ, ఇవాళ చేశాను, కాస్త నీకిచ్చి వెళ్దామని అంటూ చేతిలో గిన్నె స్టవ్ దగ్గర పెట్టి వెళ్ళిపోయింది ఆవిడ. ప్రసాద్ తిరిగి మంచం మీద కూర్చుంటూ, ఏమిటే కూరలు పులుసులు రవాణా బాగా ఉన్నట్టుందా నీకు ఇక్కడ అంటూ నవ్వాడు. కరుణ కూడా నవ్వుతూ, పాపం ఆవిడ చాలా మంచిదిరా వరలక్ష్మమ్మ గారని, ఏం చేసినా పట్టుకొచ్చిస్తూ ఉంటుంది అంది. అవును కదా, పాపం నీకు ఇన్ని తెచ్చిపెట్టింది కనుక మంచిది కదూ, అందుకు కాదు కానీ మాటకి మర్యాద కూడా చాలా మంచి ఆవిడ అని ప్లేట్లో ఉప్మా పెట్టి ప్రసాద్కి ఇచ్చింది. తను ఉప్మా తిని ఆఫీస్కి బయలుదేరింది. ప్రసాద్ కూడా తన పని మీద బయలుదేరాడు. గదికి తాళం వేసి ఇద్దరూ కిందకొచ్చారు. కాంతారావు ఇంటి తలుపులు వేసి ఉన్నాయి. సర్వసాధారణంగా అతను కరుణ ఆఫీస్కి బయలుదేరే టైం ఒకటే. ఒక్కరోజు అతను ముందు వెనకో లేకుంటే కరుణ ముందు వెనకో వెళ్తూ ఉంటారు. అతను వెళ్ళిపోయాడేమో అనుకుంది రోడ్డు మీదకు వచ్చాక. నాకంటే ముందు వస్తావేమో నువ్వు, ఇదిగో గది తాళం చెవి ఉంచు అంటూ ప్రసాద్కి తాళం చెవి ఇచ్చింది కరుణ. సాయంత్రం కరుణ తిరిగి వచ్చేసరికి ప్రసాద్ వచ్చేస్తున్నాడు. కరుణను చూస్తూనే, నేను 7 గంటలకల్లా వెళ్ళిపోతాను, ఈ లోపల అన్నం పెట్టేయి అన్నాడు ప్రసాద్. అలాగే, అన్నం ఒకటే వండుతాను, పొద్దున్న ఆవిడిచ్చిన కూర ఉంది, పచ్చళ్ళు పెరుగు ఉన్నాయి అంటూనే కరుణ బియ్యం కడిగి స్టవ్ మీద పడేసింది. ముఖం కడుక్కొని జడ వేసుకుంది. మరి ఇంతకీ అమ్మకేం చెప్పమంటావే అని అడిగాడు ప్రసాద్. ఏముంది, ఈ నెలలో రావడానికి వీల్లేదు, వచ్చే నెలలో తప్పకుండా వస్తాను, నాకు అమ్మను నాన్నని పిల్లల్ని కూడా చూడాలని ఉంది అని అంది.
సరే, ఆ సంగతి వదిలే, మిగతా విషయము? ప్రసాద్ దేని గురించి అడుగుతున్నాడో గ్రహించింది కరుణ. పొద్దున చెప్పానుగా, అంతే. ఈ లోపల నా అభిప్రాయం ఏం మారలేదు. బాగా ఆలోచించుకో కరుణ. ఏమైనా వచ్చే నెలలో వస్తానంటున్నావుగా, అప్పుడే మాట్లాడుకుందాంలే అన్నాడు ప్రసాద్. భోజనం అయ్యాక ఆ పూట వెళ్ళిపోయాడు ప్రసాద్. ఈ మధ్యన కనిపించి 10 రోజులు దాటిపోయినట్టుంది. అసలు ఊళ్ళో ఉన్నావో లేదో చూసి రమ్మని శ్రీవారిని పంపుదామనుకుంటున్నాను అందే నిర్మల కరుణను చూడగానే. నిజమే, మీ ఇంటికి వచ్చి 10 రోజులు దాటిపోయాయి. ఆఫీస్ నుంచి రాగానే మరెక్కడికైనా కదలాలంటే చాలా చిరాగ్గా ఉందే. నిర్మల దగ్గరికి వెళ్ళాలని అనుకుంటూనే రోజులు గడిచిపోతున్నాయి అంది కరుణ నిర్మల చేతుల్లో ఉన్న బాబుని అందుకొని ముద్దు పెట్టుకుంటూ. అప్పటికే కాన్వెంట్ నుంచి వచ్చేసిన చిట్టి బాబు కరుణను చూడగానే ఆంటీ ఆంటీ అంటూ వచ్చి చేరో పక్కన చేరారు. మీ అమ్మగారు ఏరి అని అడిగింది పద్మావతమ్మ కనిపించకపోవడంతో. లేదు, వెళ్ళిపోయి వారం రోజులైంది. అన్నయ్య అమ్మని రమ్మనమని ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్నాడు. సరే, వీడికి ఎలాగూ 3 నెలలు వచ్చాయి కదా, కాస్త పనికి వాటికి ఇబ్బంది లేదు కదా అని వెళ్తానంది, వెళ్ళింది అని చెప్పింది నిర్మల. అన్నట్టు 3 రోజుల క్రితం మా ప్రసాద్ అన్నయ్య వచ్చి వెళ్ళాడు. నీకు తెలుసు కదూ. మీ ప్రసాద్ అన్నయ్య తెలియపోవడం అంటే 2 జళ్ళు వేసుకునేదానివని వెక్కిరించేవాడుగా మీ ఇంటికి వచ్చినప్పుడల్లా. మా ఇంటికి తీసుకురాపోయావు. ఏదో పని మీద అర్జెంటుగా వెళ్ళిపోతున్నాళ్లే. మీరందరూ కులాసానా? అందరూ బాగానే ఉన్నారు. వాడిని ఎత్తుకొని కబుర్లు చెప్తూ ఉండు, కాసిన పకోడీలు వేస్తాను అంటూ లేవబోయింది నిర్మల. ఇప్పుడేం వద్దు కానీ కూర్చో, కబుర్లు చెప్పు అంటూ అడ్డుపడింది కరుణ. నీకు కాదే బాబు, ఆవురావురమంటూ ఆఫీస్ నుంచి పతిదేవులంగారు వస్తారుగా అంది నవ్వుతూ నిర్మల. అయితే అడ్డుపడను పో అంటూ వంటింటి వైపు నెట్టింది కరుణ నిర్మలని. కరుణ వచ్చి కూర్చుంది. నిర్మల ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరిగి పకోడీలు వేయిస్తూనే కబుర్లు చెప్తోంది. మరో పావుగంట గడిచాక గోపాల్ వచ్చాడు ఆఫీస్ నుంచి. కరుణను చూడగానే, ఏమిటో మీరు వేరుగా వెళ్ళిపోయాక మా ఇంటికి రావడమే మానేశారు అన్నాడు. మానేశానా? ఇప్పుడు మీ ఇంట్లోనే కూర్చుని ఉన్నానుగా అంది కరుణ సన్నగా నవ్వుతూ. ఇప్పుడేదో దారి తప్పి వచ్చినట్టున్నారు. నిర్మల ఒకటే గొడవ. ఈ మధ్యన కరుణ రాలేదు రాలేదని మొన్న రాత్రి నిద్రలో కూడా అదే పలవరింతలు. భర్త మాటలకు నిర్మల నవ్వింది. మరే పాపం, మీరు విన్నారా? విన్నాను గనకనే చెప్తున్నాను ఓయ్ అంటూ, ఒరే డింగర్ వెదవా అంటూ కరుణ చేతుల్లో ఉన్న శ్రీధర్ని పలకరించాడు గోపాలం. తండ్రి వంక చూసి బోసి నవ్వులు వలకబోశాడు శ్రీధర్. నీ పకోడీల గుమగుమ మా ఆఫీస్ వరకు పాకి వచ్చింది. బస్ కోసం వెయిట్ చేసి ఓపిక లేక వెంటనే ఆటోలో ఇంటికి వచ్చేసి పడిపోయాను. ఏది ఒక ప్లేటు ఇలా రాని అంటూ గడప కవతల నేల మీదనే తిష్టవేసి కూర్చున్నాడు గోపాలం.
అయితే వెంట మీ యముడు కూడా రావాల్సిందే అంది నిర్మల నవ్వుతూ. సీతాఫలాల సీజన్ కదా, అయ్యగారికి పార్టీ వాళ్ళు బాగా బుట్టలతో ముడుపులు చెల్లించుకున్నారు. అవన్నీ సేవించేసరికి యముడు గారికి ముక్కు పట్టేసిందట. ఏ వాసనలు తెలుసుకునే స్థితిలో లేడు ఆయన. ఆఫీస్లో చీరంత జేబురుమాలు ముక్కుకెప్పుడు అడ్డం పెట్టుకొని ఉంటున్నాడు. గోపాలం మాటలకు నిర్మల, కరుణ నవ్వేశారు. నిర్మల అందించిన ప్లేట్ అందుకొని, నిర్మల, నీకిది న్యాయం కాదు. ఎదురుగా అంత స్నేహితురాలను పెట్టుకొని ముందు నాకు ఇచ్చేశావు, ఆవిడకు కూడా ఇవ్వు అన్నాడు గోపాలం. బాగుంది, ఇక్కడ అవ్వాలా వద్దా దానికి ఇద్దామనుకునేంతలో మొదటి ప్లేటు మీరు తన్నుకుపోతురి. విన్నారా కరుణ ఆ అభియోగం? మరి బొత్తిగా ఈ మధ్య భర్తలంటే గౌరవం, భయం కూడా పోయాయి. కరుణతో గోపాలం నవ్వుతూ అన్నాడు. ఏమీ పోలేదు. నిదర్శనం ఆడవాళ్ళం ఇద్దరం ముందు తినడం మానేసి మీకు పెట్టాం అంది కరుణ నవ్వుతూ. బాగా అన్నావు నిర్మల మెచ్చుకున్నట్టుగా అంది. హతోస్మి, రెండు కొప్పులు ఒకటైనాయి. ఇక్కడి నుంచి వెళ్ళడం అంత మంచిది ఇంకేం ఉండదు. అంతకంటే అనువు కాని చోట అధికులము అని అనరాదు అన్నాడు ఆ శతకారుడెవరో అంటూ అక్కడి నుంచి లేచిన గోపాలం. చివరికి శతకారుడెవరో ఆ పేరేమిటో కూడా తెలియదు వెక్కిరించింది నిర్మల. నిన్ను కట్టుకున్నాక ఎక్కాలు, శతకాలు, కవులు ఇలా అందరినీ మర్చిపోయాను. బియ్యం, పప్పు, పాల డబ్బాలు, కిరసనాయిలు, రేషన్ కార్డులు తప్ప మరేం గుర్తుకు రావడం లేదు అంటూ గోపాలం ముందు గదిలోకి వెళ్ళిపోయాడు. నిర్మల, కరుణ గట్టిగా నవ్వుకున్నారు అతని మాటలకు. ఆ పూట అక్కడే భోంచేస్తే గాని వెళ్ళనివ్వలేదు నిర్మల. బాగా పొద్దుపోయే వరకు కబుర్లతో గడిపి కరుణ వెళ్ళొస్తానని లేస్తే గోపాలం వచ్చి దించి వెళ్ళాడు. బస్సు వచ్చే వేళవుతోంది, తను రాలేదే అనుకుంది కరుణ. కాంతారావు ఇంకా రాకపోవడం చూసి. అప్పుడొకరు అప్పుడొకరుగా వచ్చి నిండిపోతున్నారు జనం బస్ స్టాప్లో. ఇంతలో ఏదో బస్సు వచ్చి స్టాప్లో నిలబడ్డ కొంతమందిని ఖాళీ చేయించేసింది. ప్యాంటు జేబులో కుడిచేయి దూర్చి పెద్ద పెద్ద అంగలేసుకుంటూ అక్కడికి చేరాడు కాంతారావు. బాగా లేట్ అయినట్టుందేంటి ఇవాళ అంది నవ్వుతూ కరుణ. అవునండి అన్నాడు కాంతారావు సన్నగా నవ్వుతూ. అతని నవ్వులో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది అనుకుంది కరుణ అతని నవ్వుని చూసి. అతను రెండు చేతులు ఖాళీగా ఉండడం చూసి టిఫిన్ బాక్స్ తెచ్చుకోలేదే అని అడిగింది యథాలాపంగా అడుగుతున్నట్టు. అతను కుడిచేయి జేబులోంచి తీసి మెడకేసి రుద్దుకుంటూ, లేదండి, భోజనం కూడా చేయలేదు ఈ పూట అన్నాడు. ఏ, ఎందుకని వింతగా అడిగినట్టు అడిగింది కరుణ. నాన్నగారికి 3 రోజుల నుంచి ఒంట్లో బాగుండడం లేదు.
పెద్ద తమ్ముడు స్కూల్లో మానేయమంటే క్లాస్ టెస్టులు ఉన్నాయని మాననన్నాడు. పార్వతికి టైం ప్రకారం వండడం ఇంకా రాదు, చిన్న పిల్ల కదా. వచ్చేసరికి ఇంకా ఎసట్లో బియ్యం కూడా పోయలేదు. అరేరే, పోనీ ఉదయమే నాకు ఆ సంగతి చెప్పలేకపోయారు. అన్నం నేను వండి ఇచ్చేదాన్ని కదండి అంది బాధగా. మీరా? విస్మయంగా చూశాడు కాంతారావు. అవును నేనే. తప్పే ఉంది, అవసరం వచ్చినప్పుడు ఒకరికొకరం సహాయపడకపోతే ఎందుకండి? మీరు భలేవారే. మిమ్మల్ని మా ఇంటికి పిలిచి మీ చేత వంట చేయించుకుంటే నలుగురు ఏమనుకుంటారు? ఏమైనా అనుకోనివ్వండి. అలా అనుకునే వాళ్ళు ఎవరైనా సమయానికి వచ్చి మీకు సహాయపడగలరా చెప్పండి? పాపం పార్వతి చిన్నపిల్ల, ఆమెకు కాస్త సాయం చేస్తే తప్పేంటి అంది కొంచెం గట్టిగానే. కాంతారావు ఎటో చూస్తూ సమాధానం ఇవ్వలేదు. పోన్లేండి, మీరేమనుకోనంటే నా టిఫిన్ బాక్స్ పట్టుకెళ్ళండి అంటూ తన చేతిలోని బాక్స్ అందివ్వబోయింది. చకితుడై చూశాడు కాంతారావు ఒక్క క్షణం. ఆ తర్వాత, ఇది మరీ బాగుంది, మీది నాకు ఇవ్వడం ఏమిటి అన్నాడు. నేను ఇంటి దగ్గర తినే వస్తున్నాను, తీసుకోండి, పర్వాలేదు. ఉంచండి, లంచ్ టైంలో ఏ క్యాంటీన్కైనా వెళ్తాను, నేను ఇలాగే పస్తుండిపోను కదా. వీళ్ళిద్దరి మాటల్లోనే వాళ్ళు ఎక్కవలసిన బస్సు వచ్చేసింది. అరే బస్సు వచ్చేసింది, తీసుకోండి తొందరగా, బస్సు వెళ్ళిపోగలదు కంగారుగా అంది కరుణ. కాంతారావు మరిక మాట్లాడకుండా ఆమె చేతిలోని బాక్సును అందుకొని బస్సు వైపు కదిలాడు. కరుణ ముందు నుంచి బస్సు ఎక్కేసింది. ఇద్దరికీ కూర్చునేందుకు సీట్ లేక ముందరే నిలబడిపోయారు. దారి పొడుగునా ఏవో ఆలోచనలు ముసురుతున్నా ఆఫీస్లో అడుగుపెట్టాక ఆ ఆలోచనలన్నీ మాయమయ్యాయి. లంచ్ టైం అయ్యాక మేనేజర్ కరుణను పిలిచి ఏవో మరికొన్ని అదనంగా ఫైల్స్ చూడమని ఇచ్చాడు. ఆ ఫైల్స్ తనకు సంబంధించినవి కావు. వాటి పని కనకలత అన్న అమ్మాయిది. ఇవాళ ఆమె ఆఫీస్కి రాలేదు. ఆ ఫైల్స్ అర్జెంటు, అందుకు తను చూడాలి అవి. చిరాకు వేసింది కరుణకు. తన పనే తనకు ఎక్కువగా ఉంది. అందులోనూ మరొకరి పని చేయాలంటే చిరాకు కలగక ఏమవుతుంది? ఆఫీసర్ రూమ్లోకి వచ్చి సీట్లో కూర్చుంది. చేతిలో ఫైళ్ళు టేబుల్ మీద పడేసింది. ఆ పడేయడంలో కోపం, విసుగు ప్రతిధ్వనిస్తున్నాయి. అది కనిపెట్టిన శాంతమణి వెనక్కి తిరిగి కరుణ ముఖంలోకి చూసింది. గంటు పెట్టుకున్నట్టు కూర్చున్న కరుణను చూసి నవ్వింది శాంతమణి. తర్వాత తన సీట్లోంచి లేచి కరుణ దగ్గరగా వచ్చి, ఏమిటి కదా అంది. కనకలత ఇవాళెందుకు ఆఫీస్కి రాలేదు అని అడిగింది కరుణ. లీవ్ పెట్టిందట. అదే ఎందుకు? అది మనకు తెలియదు, ఇచ్చిన అయ్యగారికి పుచ్చుకున్న ఆవిడకి తెలియాలి అంటూ బావ గర్భితంగా నవ్వింది శాంతమణి. కనకలత పని కూడా నా నెత్తి మీద పెట్టారు. అయినా కనకలత అస్తమాను లీవ్ పెడుతుంది. ఎందుకు అసలు ఆ సెలవు ఎలా ఇస్తున్నారు ఆమెకి?
తల్లి, అదో పెద్ద రహస్యం, నీకే కాదు, తరచుగా ఆవిడగారి పని అందరి నెత్తి మీద పడుతూ ఉంటుంది అంది శాంతమణి. మరి ఆ రహస్యం ఏమిటో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందామా? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.